అందరికీ శుభోదయం. నరసింహ శతకంలోని నలభై రెండవ పద్యాన్ని గూర్చి తెలుసుకుందాం. తాపసార్చిత నేను పాపకర్ముడనంచు నాకు వంకల బెట్టబోకు జుమ్మి. తాపసార్చిత నేను పాపకర్ముడనంచు నాకు వంకల బెట్టబోకు జుమ్మి. నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు సేయుము నీవు నేస్తమనక. నాటికి శిక్షలు నన్ను చేయుట కంటే నేడు సేయుము నీవు నేస్తమనక. అతి భయంకరులైన యమదూతలకు నన్ను ఒప్పగింపకుమయ్య ఉరగశయన. అతి భయంకరులైన యమదూతలకు నన్ను ఒప్పగింపకుమయ్య ఉరగశయన. నీ దాసులను బట్టి నీవు దండింపంగ వద్దు వద్దనరెంత పెద్దలైనా. నీ దాసులను బట్టి నీవు దండింపంగ వద్దు వద్దనరెంత పెద్దలైనా. తండ్రివై నీవు పరపీడ దగుల చేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. తండ్రివై నీవు పరపీడ దగుల చేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్యా. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. వీక్షకులు షార్ట్స్ అయితే ఎక్కువగా వీక్షిస్తున్నారు, వీడియో రూపంలో ఉంటే ఎక్కువ వీక్షించడం లేదు. మీకు గనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంత ప్రోత్సాహపరుస్తారని, నాకు కొంత మోటివేషన్ కలుగజేస్తారని ఆశిస్తున్నాను. నరసింహ శతకంతో పాటు కృష్ణ శతకాన్ని కూడా చేస్తున్నాను. ఇక దాశరథి శతకాన్ని కూడా చేయాలనుకున్నాను. ఇంకా చాలామంది గొప్పవారంతా కూడా అప్లోడ్ చేశారు. వారి స్థాయిలో నేను చేయలేకున్నా నా పరిజ్ఞానం, నాకున్నటువంటి శక్తి మేరకు మాత్రమే చేస్తున్నాను. నాకు సాంకేతికమైనటువంటి పరిజ్ఞానం గొప్పగా లేదు, కానీ మీరు ప్రోత్సాహపరుస్తారని ఆశిస్తున్నాను. భావం తాపసార్చిత అంటే తపస్సు చేసేటువంటి మునుల చేత అర్చింపబడినటువంటి ఓ నరసింహ, నేను పాపకర్ముడను, అంటే పాపాలు చేసినాడు అనే నాకు ఒక వంక పెట్టద్దయ్యా. నా మరణానంతరము నాకు శిక్ష విధించడం కంటే ఇప్పుడే నాకు శిక్ష విధించయ్యా. నీకు ప్రియమైన వాడు అని అనుకోకుండా ఈ జన్మలోనే నాకు శిక్ష విధించు.
అతి భయంకరములైనటువంటి యమకింకరులకు నన్ను వశపరచకు. ఎంత పెద్ద మనుషులైనా కూడా నీ దాసులను దండిస్తూ ఉంటే ఎవరూ కూడా వద్దు అనరు. కాబట్టి తండ్రివి నీవు, నాకు ఇతరుల చేత బాధ కలగకుండా నీవు మాత్రమే బాధించయ్యా. అంటే బిడ్డ తప్పు చేస్తే తండ్రి దండిస్తాడు. అలా నీవు కూడా నా తండ్రివి, నీవు నా నేను చేసిన తప్పులను శిక్షింపుము తండ్రి. నీవు శిక్షింపకపోతే నీ కీర్తికి అపకీర్తి వస్తుంది అని నరసింహుని ఒక తండ్రి భావనతో కవిగారు తెలియజేస్తున్నారు. ధర్మపురిలో నివసించే లక్ష్మీ నరసింహ, మీకివే నా నమస్కారములు తండ్రి.